ఈరోజు బాపట్ల మాజీ పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, మాజీ వైఎస్ఆర్సీపీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ నందిగం సురేష్ గారి మీద కక్షపూరితమైనటువంటి అక్రమ అరెస్టులకు నిరసనగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ స్వాగత సుమాంజలి. ఒక వ్యవసాయ కూలీగా, ఒక సామాన్యుడిగా ప్రస్థానం మొదలై ఒక అత్యున్నతమైనటువంటి చట్టసభ అయినటువంటి పార్లమెంట్కి వెళ్ళి ఒక పార్లమెంట్ సభ్యుడిగా, డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఎదిగినటువంటి నందిగం సురేష్ గారి యొక్క రాజకీయ పయనం ఏదైతే ఉందో, ఒక కులాల నుంచో, ప్రాంతాల నుంచో, మతాల నుంచో కాకుండా వైఎస్ కుటుంబానికి విధేయులుగా పార్టీ అధినేతకి ఆదేశాల మేరకు, పార్టీ విధానాల మేరకు ఒక ప్రాంతానికి కానివ్వండి, తన సొంత కులం అయినప్పటికీ, తన సొంత ప్రాంతం అయినప్పటికీ అవసరమైతే పార్టీ విధానాల కోసం వ్యతిరేకించి పార్టీ తరఫున నిలబడినటువంటి వ్యక్తి నందిగం సురేష్ గారు. అయితే ఏదైతే ఆయన్ని ఒక దళితుడు చాలా చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళిన వ్యక్తిని తనను డీగ్రేడ్ చేసి, తనను ఏదైతే ఇందాక తమ్ముడు చెప్పినట్టు వ్యక్తిత్వ హననం చేసి పబ్లిక్ ఒక డిమోరలైజ్ చేయాలనే ఒక జరిగే కుట్రలో భాగమే ఈ కేసులు. ఒకసారి ఈ కేసులు ఏదైతే ఉన్నాయో పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడి కేసులో రమారమి 680 మంది పేర్ల మీద ఎఫ్ఐఆర్ ఉంటే నందిగం సురేష్ గారి పేరు 80వ పేరు పెట్టారు. మొన్నటికి మొన్న విచారణలో జనరల్గా పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది, ఒక సీసీటీవీ ఫుటేజ్లో అన్నా ఉండాలి, లేదంటే ఆల్రెడీ ఎవరైతే ఎఫ్ఐఆర్లో ఉన్న ముద్దాయి అప్రూవల్గా మారన్నా ఉండాలి. ఇవేమి లేకుండా ఆయన ఫోన్ సిగ్నల్ కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉంటే అక్కడ నువ్వు ఎందుకున్నావని ప్రశ్నించవచ్చు. కానీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వేం చేస్తున్నావు, అక్కడ ఎందుకున్నావు, ఎవరెవరితో సమావేశం అయ్యావని చెప్పి మొన్న ఏదైతే ఎంక్వైరీలు అడగటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇక నెక్స్ట్ రెండో కేసు ఏదైతే 2020 డిసెంబర్లో తుళ్ళూరు మండలం వెలగపూడిలో మరియమ్మ హత్య కేసు ఏదైతే ఉందో ఆ ఎఫ్ఐఆర్ కాపీలో నందిగం సురేష్ గారి పేరు లేనప్పటికీ, నందిగం సురేష్ గారికి దాంతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి సంబంధం లేనప్పటికీ కేవలం కక్షపూరితమైనటువంటి విధానాలతో ఒక పీటీ వారెంట్లు వేసి ఆయన ఇంకా ఏదో ఇబ్బంది పెట్టాలనే ఒక కుట్రకోణం అయితే జరుగుతూ ఉంది. మూడో విషయం, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇదే పడవలు ప్రకాశం బ్యారేజీకి అడ్డుపడ్డప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర పడవలు అడ్డుపెట్టి వాటర్ లెవెల్ పెంచి చంద్రబాబు ఇల్లు ముంచడానికి కుట్ర చేశారని ఏదైతే ఎల్లో మీడియా ఆరోపించిందో, ఇప్పుడు ఆ ఫ్లడ్కి బుడమేరు వాగు తెగి కొన్ని ప్రాంతాలకు ప్రాంతాలు మునిగిపోయినటువంటి ఫ్లడ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొన్ని పడవలు వచ్చినాయి. దానికి పైన ఉన్న నందిగం సురేష్ గారు మొన్న మన హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు, పడవలకు 3 రంగులు వేసేసి ఆ ప్రకాశం బ్యారేజ్ మొత్తాన్ని కూల్చేసి విజయవాడ మొత్తం 1,00,000 మంది చనిపోతే ప్రెసిడెంట్ రూల్ పెట్టాలనేది ఏదైతే ఉందో స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు కూడా నవ్వుకునే అంత హాస్యాస్పదంగా ఉన్నాయి ఆరోపణలు. మీ కూటమి ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏంటంటే, ప్రజలు మీకు మ్యాండేటరీ ఇచ్చారు, చక్కని సుపరిపాలన అందించండి, మీరు ఏదైతే హామీలు చెప్పారో ఆ హామీలు నెరవేర్చండి తప్ప ఈ ఫ్లడ్ వచ్చి చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ, వర్షాలు, రైతులకు ఇబ్బందులు ఉండి కొన్ని సంక్షేమ పథకాలు అందకపోయినప్పటికీ ఎవరో బాలీవుడ్ నటి జత్వానీ కేసులో హడావుడిగా హెలికాప్టర్లో తీసుకొచ్చేసి 3 ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేయటం, ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడు ఈ రాష్ట్రంలో సామాన్యుడు స్థాయి నుంచి పార్లమెంటు సభ్యుడి దాకా వెళ్ళినటువంటి మా తెలుగు రాష్ట్రాల దళిత జాతి ముద్దు బిడ్డ నందిగం సురేష్ గారిని మీరేదో నిర్బంధించి అరెస్టులు చేసి అతని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి భయపెట్టి నందిగం సురేష్ని వేరు చేయలేరని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలాగే మీరు ఇదే విధంగా కనుక కేసులు పెట్టుకుంటూ అతన్ని ఏదైతే కక్షపూరితంగా పోతే ఏదైతే మా దళిత సంఘాలు కానివ్వండి, దళిత జాతి కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏదైతే ఉన్నాయో చూస్తూ ఊరుకోవని చెప్పి దీన్ని మీరు ప్రజాగ్రహానికి గురై తగిన మూల్యం చెల్లించుకుంటున్నారని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you very much.